తెలియజేస్తాను.
Bheemili నియోజకవర్గం Bheemili మండలం సింగనబంద పంచాయతీలో గల AyyappaSwami పీఠం వద్ద గాడు సన్యాసప్పుడు అప్పలనాయుడు బ్రదర్స్ వారి ఆర్థిక సహకారంతో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గురుస్వామి తుపాకుల విజయ్ స్వయంగా పర్యవేక్షించారు. సింగనబందతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుండి AyyappaSwami భక్తులు, భవానీ పలు దీక్షాపరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Annadanam స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. పీఠాధిపతి స్వామి దాతల కుటుంబానికి AyyappaSwami ఆశీర్వాదాలు కలగాలని ఆశీర్వదించారు.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
హరిహర సుతనే, ఆపద్బంధునే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభునే, అయ్యప్పనే, అయ్యంగావయ్యనే.
స్వామి ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపదా బాంధవనే గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం మహోస్పతే. ఓం గజాననం భూత ఘనాది సేవితం కపిస్త జంబూఫల సారభక్షణం హరిహర సుతనే ఓం మమో పత్త ధురత యక్షద్వార శ్రీ పరమానా ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే.
వాసుడే, వాసుడే, అన్నదాన ప్రభువే. కొంచెం కొంచెం.
59వ వార్డు.